అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఈ దశాబ్ద కాలంలో భారతదేశంలో జరిగినటువంటి అతి పెద్ద కుంభకోణాల్లో మన ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ ప్రధానమైనటువంటిది. చాలామంది నిందితులను ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఇక 2-3 రోజుల్లో తీగలాగితే డొంకంతా కదిలినట్టు తాడేపల్లి కొంప దాకా కూడా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ప్రజల్లో పెద్దగా స్పందన లేదు. మొట్టమొదట్లో అయితే ప్రజలు చాలా వ్యతిరేకించారు. దీంట్లో చాలా పెద్ద కుంభకోణం జరిగింది, జగన్మోహన్ రెడ్డి మా రక్తం తాగేసాడు అని చెప్పి ప్రజలు చాలా ఆవేదన వ్యక్తం చేశారు. దానికి తగ్గట్టుగానే ప్రతిపక్షం కూడా చాలా పోరాటింది. అప్పుడు తెలుగుదేశం పార్టీయే కాదు, జనసేన కానీ, బీజేపీ కానీ, ప్రజా సంఘాలు కానీ చాలామంది అయితే ఈ లిక్కర్కి సంబంధించి ఏదో కల్తీ ఉంది, ప్రజల ప్రాణాలు పోగొడుతున్నారు, డబ్బులు దండిగా వసూలు చేసుకుంటున్నారు, దీంట్లో అక్రమాలు జరుగుతున్నాయని అయితే చాలామంది ఆరోపించారు. కొంతమంది ధైర్యంగా చెప్పలేనటువంటి పరిస్థితి, ఎందుకని నిరంకుశ పాలన జరుగుతుంది కాబట్టి. అసలు ప్రజలకి దీని పట్ల అంత ఆసక్తి లేకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, నేరం జరిగినప్పుడే విచారణ మొదలవ్వాలి, కొద్ది కాలంలోనే నిందితులు కూడా అరెస్ట్ అవ్వాలి. 5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో నేరం జరిగింది. కొత్త ప్రభుత్వం వచ్చింది కోటి ఆశలతో, కానీ దీంట్లో ప్రధానమైనటువంటి ముద్దాయి ఇంతవరకు అరెస్ట్ కాల. వాసుదేవరెడ్డి అనేవాడు అరెస్ట్ అయింది సంవత్సరానికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయింది సంవత్సరానికి, మిథున్ రెడ్డి అరెస్ట్ అయింది సంవత్సరానికి. అంటే ఏంటి సాగదీత ఈ కేసుకు సంబంధించి? ఈ ప్రభుత్వం ఏర్పాటైన తొలి అరగంటలోనే ఏదైతే కల్తీ మద్యం బాటిల్ ఉన్నాయో వాటిని అన్నింటినీ సీజ్ చేసి ల్యాబ్కు పంపించేసి అసలు ఈ బోగస్ ఫ్యాక్టరీలు ఎక్కడున్నాయి? వాస్తవంగా చెప్పాలంటే అసలు వాటిని తయారు చేసేదానికి అసలు ఫ్యాక్టరీలే లేవు. కేవలం ఒక 10 కంపెనీలను పెట్టి ఆ 10 కంపెనీలు కూడా డమ్మీ కంపెనీలు, సూట్ కేస్ కంపెనీలు. ఈ సూట్ కేస్ కంపెనీలు, ఈ డమ్మీ కంపెనీలు తయారు చేయడంలో, ఏర్పాటు చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారికి మించిన తోపు తురుము లేనే లేడు. ఈయన ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి కూడా 5 సంవత్సరాల ముందే, అంటే ఆయన అధికారంలోకి రాక 3 సంవత్సరాల ముందే దీనికి సంబంధించి ఒక ఫార్మాట్ రెడీ చేసుకున్నాడు. దాన్ని పక్కాగా అమలు చేశాడు 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత. అయితే ఈ బోగస్ కంపెనీలు ఎవరైతే ఉన్నారో వాటి ఓనర్ని వెంటనే అదుపులోకి తీసుకోవాలి. ఇదంతా ఏం జరగలేదు ఈ ప్రాసెస్లో. మరి ఈ సంవత్సరం రోజులు డిలే చేసేసారు. ఏడాది తర్వాత ఒక్కొక్కరినొక్కొక్కరిని అరెస్ట్ చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఈ నిందితులంతా కలిసి సుప్రీంకోర్టుకి, హైకోర్టుకి ఇక తిరిగిందే తిరిగారు.
అంటే ఎప్పుడు కూడా ఒక ఇంటి మీద ఒక దొంగతనం జరిగిందనుకోండి, ఇమీడియట్గా క్లూస్ టీం వస్తారు, కంప్లైంట్ నమోదు చేసుకుంటారు, దానికి సంబంధించి అనుమానితులు ఎవరున్నారో వాళ్ళని అదుపులోకి తీసుకొని విచారణ చేస్తారు. ఈ రాష్ట్రంలో 5 ఏళ్ళు ఒక దోపిడీ జరిగితే, ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడితే, అధికారంలోకి వచ్చిన సంవత్సరం తర్వాత అరెస్టులు జరుగుతున్నాయనంటే ప్రభుత్వ అలసత్వం అనేది ప్రజలు సహించలేకపోతున్నారు. మూల కారకుడు ఎవరు? ఈ డమ్మీ కంపెనీలు, ఈ బోగస్ కంపెనీలు, ఈ కల్తీ మద్యాన్ని సృష్టించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఈ కేసు ఎంతకీ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోయే ఆస్కారం అయితే ఇప్పట్లో కనపడట్లేదు మనకు తెలిసినంత వరకు. దాదాపుగా ఈ గొట్టంగాళ్ళు వీళ్ళు ఏం చేశారు? ఈ బోగస్ కంపెనీల ద్వారా ప్రభుత్వానికి మద్యం అమ్మి, అది కూడా క్యాష్ రూపంలో తీసుకొని, ఆ క్యాష్ని బంగారంగా మార్చి, ఆ బంగారాన్ని స్పెషల్ ఫ్లైట్లో విదేశాలకు తరలించేశారు. అంటే ఇక్కడ ఆ డబ్బు కూడా రికవరీ కాదు ప్రభుత్వానికి. ప్రజల డబ్బు దోచేసుకుంటే దాన్ని రికవరీ చేసుకునే పరిస్థితి కూడా ఈ కేసులో నాకైతే కనుచూపు మేరలో కనపడట్లేదు. ఈ వెంకటేష్ నాయుడు కానీ, ఈయన మిథున్ రెడ్డి కానీ, తర్వాత వచ్చి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, ఈ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కానీ, ఈ ఎదవలంతా చేసింది ఏంటంటే ఈ బోగస్ కంపెనీలకు ఒక ప్రతినిధులు. వీళ్ళు ఏదైతే డబ్బు వస్తే ఆ డబ్బుని వివిధ మార్గాల ద్వారా బంగారంగానో ఇంకోటో ఇంకోటో స్థలాలో ఈ విధంగా మొత్తం కొనటం, కొంత మొత్తాన్ని ఎలక్షన్కి ఉపయోగించడం, ఇదంతా ఎవరు విధి వాళ్ళు నిర్వహించారు. కానీ ఈ కేసు ఏమో మొత్తం డిలే అయిపోయింది. ఇప్పుడు సాక్ష్యాలు లభిస్తాయా అంటే మనకైతే అనుమానమే. ఇప్పుడు సిట్ అయితే చాలా వేగంగా చాలా పారదర్శకంగా విచారణ జరుపుతుంది. మనకైతే పోలీస్ శాఖ మీద నమ్మకం ఉంది, ప్రభుత్వం మీద కూడా నమ్మకం ఉంది. కానీ ముద్దాయి దొరుకుతాడా? ఈ పాపానికి ఒడిగట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి దొరకతాడా? కటకటాల పాలవుతాడా? ప్రజలు ఏదైతే నష్టపోయిన డబ్బు రికవరీ చేయగలుగుతారా? దాదాపుగా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని 1,00,000 కోట్ల లూటీ చేశాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. సిబిఐ కేసులైనవి 16 నెలలు జైల్లో గడిపాడు, మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చాడు, మళ్ళీ రాజకీయం చేశాడు. కానీ అందులో నుంచి ఒక్క రూపాయినన్నా రికవరీ చేసిన పాపాన పోలా ఏ ప్రభుత్వం కూడా. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి పరిపాలనలో కనీసం ఒక 100 కోట్లన్నా రికవరీ చేసే అవకాశం ఉందా అంటే నాలాంటి వాళ్ళకైతే కనపడట్లేదు. ప్రభుత్వం మరి ఏ భరోసాతో ముందుకెళ్తుందో అది కూడా అర్థం కావట్లేదు. కనీసం నిందితులను కూడా, వీళ్ళంతా గొట్టంగాలండి, ఎవడండి వెంకటేశ్వర రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి, ఎవరు వీళ్ళు?
జగన్మోహన్ రెడ్డి ముందు చేతులు కట్టుకొని నిలబడితే ఆడేదో ఒక 100 50 రూపాయలు పావలో పరకో మొహాన్ని కొడితే వీడి దండాలు పెట్టుకొని వాడి కాళ్ళకి నమస్కరించి బయటకు వచ్చే బ్రోకర్ గాళ్ళు వీళ్ళు కాదు కదా. ఈరోజు రాష్ట్రంలో ఉండే 5 కోట్ల మంది ప్రజలకి తెలుసు ప్రధానమైనటువంటి ముద్దా ఎవరు, దీనికి సూత్రధారి ఎవరు, పాత్రధారి ఎవరు అనేది. దాంట్లో ఒక వాసుదేవరెడ్డిని అరెస్ట్ చేసేదానికే సంవత్సరం రోజులు పెడితే, కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని అరెస్ట్ చేయడానికే సంవత్సరం రోజులు పెడితే, ఇప్పుడు అన్ని అవకాశాలు వైసీపీకి వచ్చేసాయి. ఏదైతే వీళ్ళు నిందితులను పట్టుకుంటారో మొత్తం వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. వీళ్ళు tdp వాళ్ళు, వీడికి ఏం సంబంధం లేదు, అసలు స్కామే జరగట్లేదు, ఈ రాజకీయ చర్చ అంతా జరుగుతుంది. దాన్ని మళ్ళా కౌంటర్ ఇస్తుంది తెలుగుదేశం పార్టీ. అంటే ఇదంతా పొలిటికల్ డ్రామాగా మారిపోయేదానికి అవకాశం ఉందా? నాకు ఇది కూడా అనుమానం వస్తుంది. రేపు 2029 ఎన్నికల వరకు దీన్ని ఒక పొలిటికల్ డ్రామాగా క్రియేట్ చేసి, అంటే ప్రజల్లో ఎప్పుడు స్కామ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి, స్కామ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి అనేది ఏమన్నా ప్రజల్లో రొటీన్గా తిప్పుతూ ఉంటే దానివల్ల మళ్ళీ 2029 ఎన్నికల్లో గట్టెక్కే ప్రయత్నం ఏమన్నా ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందా అనే అనుమానం కూడా ఉంది. కానీ ప్రజలు చాలా విఘ్నులండి, చాలా ఆలోచిస్తారు. నువ్వు పదే పదే వాడు దొంగ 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 అని చెప్పినా కానీ నువ్వు ఎందుకు డిలే చేస్తున్నావు? నువ్వు చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి కదా, అరెస్ట్ చేయాలి కదా, నీకు ఎక్కడ ఆధారాలు దొరకలేదా అంటే ఉన్నాయి. ఆధారాలు చేతిలో పెట్టుకొని కూడా తాడేపల్లి కొంప తలుపు తట్టలేకపోతున్నారు అంటే ఈ మద్యం కుంభకోణాన్ని ఏమైనా రాజకీయం కోసం వాడుకుంటున్నారా అనే అనుమానాలు కూడా నాకు వస్తున్నాయి. ఇది కేవలం మద్యం కుంభకోణం మాత్రమే కాదండి, భూ కుంభకోణంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇష్యూ మొత్తం డైవర్ట్ అయిపోయింది దాదాపుగా సంవత్సరం రోజులు. పైగా మీరే చెప్తున్నారు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు, ప్రభుత్వంలో పెద్దలే చెప్తున్నారు, ఇప్పటికీ జగన్ గ్యాంగ్ ఉన్నారు ప్రభుత్వంలో అని. మరి మీరే ఇన్ని ఆరోపణలు చేస్తూ ఇప్పటికీ సాక్ష్యాలు ఉన్నాయి అంటే ప్రజల్ని మభ్య పెడుతున్నారా ఇంకేమన్నానా? నాకైతే అర్థం కావట్లేదు. దయచేసి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, వెంటనే నిందితుల్ని అదుపులోకి తీసుకోండి. ఇది చాలా పెద్ద స్కాము. మీ మీద కోటి ఆశలతో మిమ్మల్ని అధికారంలోకి తెచ్చుకున్నారు, ప్రజలకు న్యాయం చేయండి. కనీసం ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి అక్రమ సంపాదన నుంచి ఒక్క రూపాయి కూడా రికవరీ చేయలేదు. కనీసం మీరైనా రికవరీ చేసి ప్రజల ముందు తలెత్తుకుని నిలబడతారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.